హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. టీమిండియా ఫైనల్ మ్యాచ్కు సిద్ధమని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఫైనల్కు సిద్ధమవుతున్న మ్యాచ్లో టీమిండియా మరి చాలా గుణాంకాలు మార్చుకొని ముందుకు పోవాలని చెప్పి మరి మాజీలు చెప్తున్నారు. ఎందుకంటే హై వోల్టేజ్ మ్యాచ్, అది కూడా ఫైనల్. ఆసియా కప్ ఫైనల్లో ఇప్పటివరకు నలభై ఒకటి సంవత్సరాల తర్వాత టీమిండియా ఫైనల్లో అది పాకిస్తాన్తో తలపడనుంది. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్ పైన భారీ మరి హై వోల్టేజ్ మ్యాచ్ అని చెప్పు చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో ఇద్దరు ప్లేయర్ల గురించి చాలామంది కూడా చాలా రకాలుగా చెప్తున్నారు. అదే శుభ్మన్ గిల్, అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్. ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు, ఎంతో అనుభవం ఉన్న ఆటగాళ్ళు తప్పకుండా కీలకమైన ఆట ఆడాలని చెప్పి కోరుకుంటున్నారు. ముఖ్యంగా విరాట్ కోహ్లీ పాత్ర తప్పకుండా శుభ్మన్ గిల్ పోషించాలని చెప్పి, అదే కాకుండా మిడిల్ ఆర్డర్లో మన రోహిత్ శర్మ లాగా, అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్, అదేవిధంగా మన విరాట్ కోహ్లీ లాగా సూర్యకుమార్ యాదవ్ కూడా ఆడాలని చెప్పి చెప్పుకుంటున్నారు. సూర్యకుమార్ యాదవ్ అయిపోయినప్పుడు కత్తి మీద సామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత పది ఇన్నింగ్స్లలో తొంభై రన్సే కొట్టి టీంలో ఎంతో భారంగా ఉన్నాడని చెప్పి, కెప్టెన్ కాబట్టి తను బతుకుని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఎంతో కూల్గా ఉండి మైండ్ సెట్గా ఆడే మన సూర్యకుమార్ యాదవ్ గత రేపటి మ్యాచ్లో మాత్రం తప్పకుండా బ్యాట్తో రాణించని చెప్పి కోరుకుంటున్నారు. మిడిల్ ఆర్డర్లో అనుభవం ఉన్నటువంటి సూర్యకుమార్ యాదవ్ తప్పకుండా టీమిండియాకు వెన్నుముక్క. ఎందుకంటే ఒకవేళ వికెట్లు త్వరగా పోయినా కూడా తను ఇన్నింగ్స్ను నిర్మించుకుంటూ ముందుకు పోవాలని చెప్పి కూడా అభిమానులు కోరుకుంటున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ బౌలింగ్ అటాక్ తోటి, అదేవిధంగా మాటల యుద్ధంతో మానసికంగా మనం దెబ్బ కొట్టడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి టీమిండియా మిడిల్ ఆర్డర్లో చాలా కీలకమైన ఆటగాడు సూర్యకుమార్ యాదవ్. ఆ పక్క తిలక్ వర్మ, అదేవిధంగా సంజు శాంసన్, అదేవిధంగా అక్షర్ పటేల్, అదేవిధంగా హార్దిక్ పాండ్యా, శివమ్ దుబే వీళ్ళందరూ ఉన్నప్పటికీ నాలుగో నెంబర్లో, మూడో నెంబర్లో మాత్రం తప్పకుండా సూర్య చాలా కీలకమైన ఆట ఆడాలి. తను తప్పకుండా స్కోరు నలభై, యాభై, ముప్పై ఐదు, ముప్పై కొట్టినా పర్లేదు కానీ తను ఉండాలని చెప్పి, ఉండి నడిపాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు.